Hello hi అండి, అందరికీ నమస్తే. నేను మీ కేటీఆర్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మన KTR Telugu Tech YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో సరికి కేంద్ర ప్రభుత్వం మహిళల కోసము, మహిళల యొక్క ఆర్థిక నైపుణ్యత కోసం కల్పిస్తున్న మరొక పథకమే లఖ్పతి దీదీ పథకం అండి. లఖ్పతి దీదీ పథకం అంటే ఏంటి, దాని ముఖ్యోద్దేశం ఏంటి, దాని యొక్క పథకానికి ఎలాంటి లక్ష్యాలు ఉన్నాయి, ఎందుకు యూజ్ అవుతుంది అనే క్లారిటీ మీకు ఈ వీడియో చెప్పబోతున్నాను. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మనకొసరికి లఖ్పతి దీదీ పథకం యొక్క ప్రధాన ఎజెండా ఏంటి అంటే, రెండు కోట్ల నుండి మూడు కోట్ల మంది ఎస్హెచ్జి మహిళలకి, అంటే స్వయం సహాయక బృందాల్లో ఉన్నటువంటి మహిళలకి వారిని ఆర్థికంగా నైపుణ్యంగా తయారు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కల్పిస్తున్న ఒక భరోసా లాంటిదండి ఇది. అంటే ఎలా కల్పిస్తారు ఏంటి అంటే, మనకి లక్ష రూపాయల నుండి ఐదు లక్షల రూపాయల వరకు ఒక లోన్ ప్రొవైడ్ చేస్తారు. అది కూడా ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉంటుందండి. బయట ఇంట్రెస్ట్తో పోలిస్తే చాలా తక్కువ. మిగతా బ్యాంకులో మిగతా లోన్లకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ దీనికి వర్తించదండి. దీనికి ఇంట్రెస్ట్లో సబ్సిడీ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్లో సబ్సిడీ కూడా ఉంటుంది. లక్ష రూపాయల నుండి ఐదు లక్షల రూపాయల వరకు స్వయం సహాయక బృందాల్లో, అంటే ఎస్హెచ్జి డ్వాక్రా సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఏదైనా వ్యాపారం చేసుకొని ఆర్థికంగా ఎదగాలి అని ఆలోచన ఉన్న వారికి ఈ పథకం చాలా యూజ్ అవుతుంది. ఈ పథకంలో చేరడానికి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు మహిళలు, అది కూడా డ్వాక్రాలో ఉండాలండి. ఖచ్చితంగా ఎస్హెచ్జిలో ఎస్హెచ్జి మెంబరే ఉండాలి. ఎస్హెచ్జి మెంబర్ అయ్యి వారు ఏదైనా వ్యాపారం చేయ చేయాలి అనే ఆలోచన ఉన్నవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వారు కూడా ఈ లఖ్పతి దీదీ స్కీమ్కి అప్లై చేసుకుని మీ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడం కోసం బిజినెస్ లోన్గా తీసుకోవచ్చు. ఇది ఆల్రెడీ కేంద్ర మంత్రి, మనకి ఆర్థిక శాఖ మంత్రి ఎవరైతే నిర్మలా సీతారామన్ గారు ఉన్నారో వారు ఆల్రెడీ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకాన్ని ఒకప్పుడు రెండు కోట్ల మంది మహిళలకి టార్గెట్ ఇచ్చిన దాన్ని మూడు కోట్ల వరకు టార్గెట్ కూడా పెంచడం జరిగింది. అయితే ఇది అప్లై చేసుకోవాలి అంటే మీరు దగ్గరలోని ఆన్లైన్ సెంటర్లో ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. లైక్ సిఎస్సి సెంటర్ కానీ మీ సేవ ఆన్లైన్ సెంటర్లో ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి ఏమేమి పత్రాలు కావాలి మనకి అంటే, మీకు ఖచ్చితంగా ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, మీరు బిజినెస్ చేస్తున్నట్టు ఎంఎస్ఎంఈ సర్టిఫికెట్ ఉండాలండి. ఉద్యోగ ఆధార్ అని అంటారు, ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ కూడా కావాలి. అలాగే మీరు ఎస్హెచ్జిలో రెగ్యులర్గా కడుతున్నట్టు మీ ఎస్హెచ్జి ఏదైతే మీకు మండల్ లెవెల్ స్థాయిలో డ్వాక్రాకు సంబంధించి ఒక ఆఫీస్ ఉంటుంది కదండి, వెలుగు ఆఫీస్ అంటారు, అలాంటి ఆఫీసులో కూడా మీరు సిగ్నేచర్ తీసుకోవాల్సి ఉంటుంది. వారి ద్వారా మీరు మీరు ఎస్హెచ్జి మెంబర్ అయి ఉన్నప్పుడు ధృవీకరణ పత్రం కూడా తీసుకుని బ్యాంక్ వారికి సమర్పించాలి. అప్పుడు బ్యాంక్ వారు దాన్ని వెరిఫై చేసుకుని మీకు లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. మీ యూనిట్ చూస్తారు, యూనిట్ని బట్టి యూనిట్ ఉన్నట్లయితే మీకు లోన్ రావడానికి చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉండి మీరు వ్యాపారం చేయాలి, మేము శిక్షణ తీసుకోవాలి అనే ఆలోచన ఉంటే ఈ పథకం అని చాలా యూజ్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ పథకంలో లబ్ధిదారులకి ఎల్ఈడి బల్బుల మీద కానివ్వండి, అలాగే కొన్ని కొన్ని రంగాలలో వీళ్ళకి శిక్షణ కల్పించి వారికి సర్టిఫికెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఆర్థికంగా వీళ్ళకి ఈ లోన్స్ కూడా ప్రొవైడ్ చేసి వీళ్ళని ఆర్థికంగా నైపుణ్యంగా ఎదగాలి, డ్వాక్రా మహిళలు గ్రామీణ ప్రాంత ప్రజలకు ముఖ్యంగా ఈ పథకం యూజ్ అవ్వాలని కేంద్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఇలాంటి స్కీమ్స్ తీసుకురావడం జరుగుతుంది. మహిళలకి ఎక్కువగా ఎందుకు ఇస్తున్నారు అని అంటే, మహిళలు మన మన దేశంలో చాలా వెనకబడి ఉన్నారు, అన్ని రంగాల్లో కూడా వీళ్ళు డెవలప్ అవ్వాలి, ఇంటికే పరిమితం అవుతున్నారు మహిళలు అనే ఒక కాన్సెప్ట్తో మనకి ఇలాంటి పథకాలు తీసుకొచ్చి వీళ్ళకి వృత్తిపరంగా శిక్షణ ఇచ్చి వాళ్ళని కూడా పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలి, స్వయం ఉపాధి కల్ కల్పించాలి, వీరికి కూడా వీరి కాళ్ళపైన నిలబడేలా ఉండాలి అని కేంద్ర ప్రభుత్వం ఇలాంటి సంస్కరణలు తీసుకొస్తా ఉంది. ఇలాంటి సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు మన గ్రామీణ ప్రాంత, ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంత ప్రజలు, మహిళలు ఇలాంటి అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకెళ్తా ఉంటే మన బీపీఎల్ కుటుంబాలు ఏవైతే, బిలో పావర్టీ లైన్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, కొంచెం ఆర్థికంగా ఎదుగుతారు, వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటారు అనే కాన్సెప్ట్తో కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా మహిళలకి ఇలాంటి స్కీమ్స్ తీసుకురావడం జరుగుతుంది. అలాగే పురుషులకు కూడా ఇస్తున్నారండి, కాకపోతే మహిళలనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనే దానికి మీకు క్లారిటీ ఇచ్చాను. మహిళలు మన దేశంలో ఇంటికి పరిమితమయ్యే అనే ఆలోచన లేకుండా వారికంటూ స్వయం ఉపాధి కల్పిస్తూ స్వయంగా వారంతకు వారే ఏదో ఒక పని చేసుకుంటూ వారు ఒకరిపైన ఆధారపడకుండా పిల్లల్ని వారి యొక్క కుటుంబాన్ని పోషించుకునేలా కూడా వాళ్ళకి ఒక చేయూత అందించాలి అనే కాన్సెప్ట్తో మోడీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇలాంటి స్కీమ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇది ఎవరైనా బిజినెస్ ఉండి బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవాలి అనుకునే వారికైనా, లేదా బిజినెస్ చేయాలి అనే తపన ఉన్న వారికైనా సరే ఈ స్కీమ్ అనేది యూజ్ అవుతుందండి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. మీకు ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఎంఎస్ఎంఈ సర్టిఫికేటు, అలాగే డ్వాక్రాలో ఉన్నట్లుగా గుర్తింపు రుజువు పత్రం ఒకటి తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని మీకు దగ్గరలోని బ్రాంచ్ మేనేజర్ గారిని సంప్రదించినట్లయితే వారు మీ యూనిట్ని వెరిఫై చేసుకొని మీ యొక్క సిబిల్ స్కోర్ చెక్ చేసుకొని మీకు అంతా బాగానే ఉంది, డ్వాక్రాలో ఆల్రెడీ ఎస్హెచ్జిలో మీరు రెగ్యులర్గా పేమెంట్ చేస్తూ ఉన్నారు, మీకు ఎలాంటి డ్యూస్ లేవు అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత మీకు వారు లోన్ శాంక్షన్ ప్రపోజల్ పంపిస్తారు. మీకు ఖచ్చితంగా ఇవి వర్క్ అవుతాయండి. ఖచ్చితంగా ఈ లోన్స్ అన్ని రావడం కూడా జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే ఒక్కసారి మీకు దగ్గరలోని మీ బ్రాంచ్ మేనేజర్ని సంప్రదించండి. అలాగే మీ ఏదైతే ఎస్హెచ్జి డ్వాక్రాకు సంబంధించి మండల స్థాయి అధికారులను కూడా ఒకసారి కలవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇలాంటి స్కీమ్స్ యూజ్ చేసుకుంటారని, అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తారని కోరుతానండి. Thanks అండి, మన వీడియో చూస్తున్నందుకు thank you, thank you so much. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thanks అండి, thanks for watching.